mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో 9వ తరగతికి సంబంధించిన తెలుగు వాచకంలోని పర్యాయ పదాల గురించి చెప్పుకుందాం. పర్యాయ పదాలు అంటే నిర్వచనం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఒకే అర్థాన్ని ఇచ్చే వేరువేరు పదాలను పర్యాయ పదాలు లేదా సమానార్థకాలు అని అంటారు. ఈ విషయాన్ని మనం ముందు వీడియోలు అన్నింటిలోనూ కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు పర్యాయ పదాలను చెప్పుకుందామా? జ్ఞప్తి, స్మృతి, జ్ఞాపకం, గుర్తు. ప్రభుత్వం, దొరతనం, సర్కారు. కార్యం, పని, కార్యక్రమం. తలవంపులు, అవమానం, పరాభవం. పిల్లలు ఏదైనా చెడ్డ పని చేసినప్పుడు తల్లిదండ్రులు అనుకుంటారు, నువ్వు నాకు తలవంపులు తెచ్చే పనులు చేయొద్దు అని అంటారు చూసారా, అదనమాట. కుర్చీ, కూర్చొనేది, ఆసనం. చరిత్ర, చరితము, ఇతిహాసము. ఇతిహాసము అంటే ఏమిటి? ఎప్పుడో పూర్వం జరిగినటువంటి దాన్ని ఇతిహాసము అంటారు. రామాయణం, మహాభారతాలు మన యొక్క ఇతిహాసాలు. మేరువు, హేమాద్రి, మేరు పర్వతం. అంటే ఎవరైనా ఉన్నతంగా ఉన్న వాళ్ళని మేరువుతో పోలుస్తారనమాట. ఆయన మేరునగ ధీరుడు అని అంటారనమాట. తర్వాత సాంగత్యం, స్నేహం, మైత్రి. అంటే సాంగత్యం అంటే ఏంటి? వాళ్ళతో కలిసి ఉండటం అన్నమాట. పాప, పన్నగము, పాము. వినయము, వినమ్రత, అణకువ. ఇబ్బంది, ఇక్కట్టు, కష్టము. భారము, బరువు, భరము. అంతరం, తేడా, వ్యత్యాసం. మన ఇళ్లలో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఎరా ఏంటి పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడుతున్నావు అని. అంటే వ్యత్యాసం అంటే పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, చిన్నవాళ్ళతో ఎలా మాట్లాడాలి అనే తేడా నీకు తెలియదా అని అడగటం అనమాట. తరువాత అస్తిత్వం, ఉనికి, పొడ. భిక్ష, బిచ్చము, ముష్టి. దగ్గర, సమీపం, చేరువ. పాఠశాల, విద్యాలయం, బడి, చదువుకునే ప్రదేశం అన్నమాట. ఆధ్వర్యం, నిర్వహణ, యాజమాన్యం. పవిత్రం, పునీతం, పావనం. అవాచ్యములు, చెప్పలేని, అనలేని, అంటే పలుకకూడనివి అని అర్థం అన్నమాట. విశ్రాంతి, విరామం, విరయం. తుల్యుడు, సమానుడు, సముడు. శీర్షిక, నామము పేరు. పేదరికం బీదరికం దరిద్రం. అమృతం సుధ పీయూషము. విలాసం ఠీవి పొంకము. అభివృద్ధి పెరుగుదల ఎదుగుదల. పురోగతి అని కూడా అనొచ్చు. కరువు క్షామము దుర్భిక్షం. గుమి గుంపు సమూహం. ప్రేమ అనురాగం వాత్సల్యం. దేహం ఒళ్ళు శరీరం ఒడలు అని కూడా అంటారు. తనువు మేను ఇవి కూడా చెప్పుకోవచ్చు. మెదులు కదలు చలించు. నేను అహం. అహం బ్రహ్మస్మి అంటారు చూసారా, అంటే నేనే బ్రహ్మనై ఉన్నాను అని చెప్పడం అనమాట. అహం అంటే నేను అని. ఆది మొదలు ప్రారంభం. తెలుగు తెనుగు ఆంధ్రము. తాంబూలం తమలము విడియం. కాగడ కరదీపిక కరదివ్వె. విన్నారు కదా. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.